श्री सच्चिदानंद सद्गुरु साईनाथ महाराज की जय.
శ్రీ సాయి సచ్చరిత్ర యాభై ఒకటవ అధ్యాయం. శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ కులదేవతాయై నమః. శ్రీ సీతారామచంద్రాభ్యాం నమః. శ్రీ సద్గురు సాయినాథాయ నమః. భక్తులకు ఆశ్రయమైన సాయి మీకు జయము. గీతార్థాన్ని వ్యాఖ్యానించిన గురువర, సకల సిద్ధులను ప్రసాదించే ప్రభు నన్ను కరుణించండి. వేడిని తగ్గించటానికి మలయగిరిపై చందన వృక్షాలు పెరుగుతాయి. అట్లే ప్రపంచంలోని ప్రజలను సుఖపెట్టటానికి మేఘాలు భూమిపై వర్షిస్తాయి. దేవతలను పూజించటానికి వసంత ఋతువులో పూలు పూస్తాయి. అట్లే శ్రోతలను సంతోషపరచటానికి ఈ సాయి కథా పరంపరలు ఉదయించాయి. ఈ సాయి చరిత్రను వింటే శ్రోతలు, వక్త ఉభయులు పవిత్రులవుతారు. విన్నవారి చెవులు, చెప్పిన వారి నోళ్లు పవిత్రమవుతాయి. గత అధ్యాయంలో అజ్ఞాన నిరసనమవుతే జ్ఞానం ఎలా ప్రకటమవుతుంది అన్న విషయం మరియు తద్విద్ధి ప్రణిపాతేన అన్న శ్లోకానికి అర్థం వ్యాఖ్యానించటం జరిగింది. భగవద్గీత పరిసమాప్తిలో పదునెనిమిదవ అధ్యాయాంతమందు డెబ్బై రెండవ శ్లోకం చివర శ్రీకృష్ణుడు అర్జునుని అడిగాడు, ఇప్పటి వరకు ప్రవచనం విన్నావు కదా, మరి దాంతో నీకు మోహం తొలగిపోయిందా అని. ఇదే ప్రశ్న స్పష్టంగా అడిగాడు. కానీ జ్ఞానం కలిగిందా అని అడగలేదు. అట్లే అర్జునుడు కూడా నా మోహం తొలగిపోయింది అని జవాబు ఇచ్చాడే కానీ జ్ఞానం కలిగింది అని చెప్పలేదు. మోహం విచ్చిత్తి అయింది అని చెప్పాడు. మోహం అంటే కేవలం అజ్ఞానం. రెండింటి అర్థం ఒకటే అని గీతార్థాన్ని ఎరిగిన వారికి తెలుసు. యత్వయోక్తం వచస్తేన మోహోయం విగతో. పదకొండవ అధ్యాయం ఆరంభంలో అర్జునుడు శ్రీకృష్ణుడితో ఇదే అన్నాడు. ప్రస్తుతం ఈ నూతన అధ్యాయంలో కాకాసాహెబ్ దీక్షితును బాబా మొదట షిరిడీలో ఎలా స్థిరపరిచారు అన్న విశేషమైన విషయాన్ని గురించి వివరిస్తాను. అతనికి షిరిడీలో గల రుణానుబంధం, అతనికి సాయిబాబాతో గల దృఢమైన సంబంధం ఏర్పడటానికి మూల కారణాన్నంతా మొదటి నుండి వినండి. అతని విస్తార కథ చిన్న పెద్ద అందరికీ తెలిసినదే. కానీ అతడు మొదట షిరిడీకి ఎలా వచ్చాడు అని అందరికీ తెలియదు.
పూర్వపుణ్యం కారణంగా పరమేశ్వరుని కృపాదృష్టి లభిస్తుంది. దాని వలననే తరువాత సద్గురువుతో కలయిక ఏర్పడి శిష్యునికి ఆనందం సమృద్ధిగా లభిస్తుంది. ఈ విషయాన్ని గూర్చి ఈ అధ్యాయంలో శ్రోతల హృదయాలకు ఆనందాన్ని కలిగించే కథాత్రయాన్ని, ముగ్గురు భక్తుల మహాభాగ్యాన్ని వర్ణిస్తాను. పరమార్థ ప్రాప్తి కోసం కోటాను కోటి ఇతర ఉపాయాలెన్నో ఉన్నా సద్గురు కృపాదృష్టి లేకపోతే పరమార్థం ప్రాప్తించదు. ఈ విషయంలోని మధురమైన కథను వింటే శ్రోతల కోరిక తీరి వారికి తమ శ్రేయస్సును సంపాదించుకోవాలి అన్న శ్రద్ధ కలుగుతుంది. గురుభక్తులను సమాధానపరిచే పరమ పావనమైన ఈ అధ్యాయాన్ని శ్రోతలు తమ మంచి కోసం సావధాన చిత్తంతో శ్రవణం చేయండి. హరి సీతారాం దీక్షితు కాకాసాహెబు అన్న పేరుతో ప్రసిద్ధుడు. బాబా భక్తులందరూ అతనిని ప్రేమతో సగౌరవంగా స్మరిస్తారు. అతని గత చరిత్రను వినాలన్న ఉత్సుకత కల గత భావికులైన భక్తులకు, రసికులకు ఆనందదాయకమైన అతని కథను సగౌరవంగా చెప్తారు. క్రీస్తు శకము పంతొమ్మిది వందల తొమ్మిదవ సంవత్సరం వరకు కాకాసాహెబ్కు సాయిబాబా అన్న పేరే తెలియదు. తరువాత అతడే సాయి యొక్క పరమ భక్తునిగా ప్రసిద్ధి చెందాడు. విశ్వవిద్యాలయంలోని విద్య పూర్తి అయిన తరువాత ఎన్నో సంవత్సరాలు గడిచాక ఒకసారి నానాసాహెబ్ చందోర్కరు లోనావాలాకు వచ్చాడు. నానాకు దీక్షిత్ పాత స్నేహితుడు. చాలా సంవత్సరాల తరువాత వారిద్దరూ కలుసుకొని పరస్పర సుఖ దుఃఖ విషయాలను ముచ్చటించుకున్నారు. లండను నగరంలో రైలు బండి ఎక్కుతున్నప్పుడు దీక్షితునికి కాలు జారగా ఆ కాలికి తగిలిన గాయం బాధ శతవిధాల చికిత్సలు చేసినా తగ్గలేదు. బాధ గురించిన వృత్తాంతాన్నంతా సంభాషించుకుంటుండగా అక్కడ సహజంగా శ్రీ సాయిబాబా మహిమ నానాకు గుర్తుకు వచ్చింది. ఈ కాలి కుంటితనం పూర్తిగా పోవాలని ఉందా? ఉంటే మా గురువుగారి దర్శనానికి రండి అని నానా కాకాసాహెబుతో చెప్పాడు. పైగా నానా ఆశ్చర్యకరమైన సాయి యొక్క వృత్తాంతాన్ని, ఆ సత్పురుష శిరోమణి గురించిన మహిమను ఎంతో సంతోషంగా దీక్షితునకు తెలియజేశాడు. నా మనుషులు ఎంత దూరంలో ఉన్నా, సప్త సముద్రాల అవతల ఉన్నా సరే దారం కట్టి పిచ్చుకని లాక్కుని వచ్చినట్లు వెంటనే లాక్కుని వస్తాను అని బాబా నిత్యం చెప్పే వచనం. మనం వారి మనుష్యులం కాకపోతే వారి వైపు ఆకర్షింపబడడం బడము అని నానా చెప్పాడు. మీరు వారి మనిషి కాకపోతే మీకు వారి దర్శనం కాదు. ఇదే బాబా యొక్క గుర్తు. కనుక మీ అంతట మీరు అక్కడికి వెళ్ళలేరు.
సాయి గురించిన వర్ణన విని దీక్షితు మనసుకు సంతోషం కలిగి నేను వచ్చి బాబాను దర్శనం చేసుకుంటాను అని నానాతో చెప్పాడు. ఈ నా కాలి గురించిన మాటెందుకు? శరీరం నశ్వరం కనుక ఈ కాలి బాధ ఎంతో కాలమైనా ఉండని, కా దాని గురించి నాకేం చింత లేదు. నిరతిశయ సుఖం సంపాదించుకోవడానికి నేను తప్పక మీ గురు దర్శనానికి వెళ్తాను. నాకు అల్ప సుఖాలపై కోరిక లేదు. నేను వానిని కోరను. బ్రహ్మ కంటే వేరే సుఖం లేదు. అదొక్కటే అమూల్యమైన సుఖం. ఆ సుఖం కొరకు నేను మీ గురువుకు దాసుణ్ణవుతాను. ఈ కాలి కుంటితనం ఇలాగే ఉండిపోని, నాకు దీని చింత ఏమీ లేదు. కానీ నా కుంటి మనసును బాగు చేయండి అని ప్రార్థిస్తాను. ఏవేవో సాధనలు చేసి చాలా శ్రమపడ్డాను. కానీ మనసు స్థిరపడలేదు. స్వాధీనంలో ఉంచుకోవాలని ఎంత ప్రయత్నించినా నాకు తెలియకుండానే అది జారిపోతోంది. మనసును నిగ్రహించాలని ఎంత జాగ్రత్త పడినా మనసు ఆశ్చర్యంగా దృష్టికి అందకుండా తప్పించుకొని తిరుగుతుంది. నానా, నేను మీ గురువు దర్శనానికి వచ్చి నా మనోవైకల్యాన్ని తొలగించమని వారిని ప్రార్థిస్తాను. నశ్వరమైన శరీర సుఖాలపై విరక్తి కలిగి పరమాత్మ సుఖంపై ప్రీతికల భక్తులు పరమార్థాన్ని సంపాదించుకోవటం సాయికి పరమ సంతోషం. శాసనసభ ఎన్నికల విషయాలనే చర్చించుకుంటూ అంతటా ఆ విషయాన్నే ముచ్చటించుకుంటూ జనులందరూ ఆ పనులలోనే నిమగ్నులయ్యారు. కాకాసాహెబ్ కూడా తన కోసం ప్రజల అభిమతాన్ని సంపాదించుకోవటానికి స్నేహితుల వద్దకు అనుకోకుండా అహ్మద్ నగర్కు వెళ్ళాడు. కాకాసాహెబు మిరికరు అక్కడకు సర్దార్. అతడు దీక్షితుకు చాలా సన్నిహితుడవటం వలన దీక్షితుడు అతని వద్ద బస చేశాడు. అప్పుడు అహ్మద్ నగర్లో అశ్వ ప్రదర్శన ఉన్నందువలన దానికోసం అనేక రకాల మనుష్యులు అక్కడ పోగయ్యారు. బాలాసాహెబ్ మిరికరు కోపర్గాం మమలతదారు. అహ్మద్ నగర్లోని అశ్వ ప్రదర్శనకి హాజరయ్యాడు. దీక్షితు అక్కడికి వచ్చిన పని అయిపోయింది. షిరిడీకి ఎలా వెళ్ళాలి? అక్కడకు ఎవరు తీసుకుని వెళ్తారు? అతనికి షిరిడీ ధ్యాస పట్టుకుంది. బాబాతో దర్శన యోగం కలగాలి అని దీక్షితుకు అదొక్కటే ఆలోచన. ఎవరు నా వెంట వచ్చి నన్ను బాబా సన్నిధికి తీసుకుని వెళ్ళి వారి పాదాలపై పడవేస్తారు అని దీక్షితుకు చాలా చింత. ఎన్నికల పని ముగిసిపోగానే ఇక షిరిడీకి ఎలా వెళ్ళాలి అని దీక్షితుకు చింత పట్టుకుంది.
మిరికరుకు ఆ విషయాన్ని మనవి చేశాడు. కాకాసాహెబ్ మిరికరు, అతని కుమారుడు బాలాసాహెబు ఇద్దరూ తమలో దీక్షితు వెంట ఎవరు వెళ్ళాలి అని ఆలోచించారు. ఆ ఇద్దరిలో దీక్షితుకు తోడుగా ఒకరు వెళితే చాలు, కానీ ఎవరు వెళ్ళాలి అని నిశ్చయించటానికి ఆలోచించసాగారు. మానవుని ఆలోచన ఒకటైతే పరమేశ్వరుని సంకల్పం మరొకటి. దీక్షితుని షిరిడీ ప్రయాణానికి అనుకోని ఘటన సంభవించింది. ఇక్కడ దీక్షితు తపిస్తూ ఉండగా అక్కడ భక్తుని ప్రబలమైన కోరికను తీర్చటానికి సాయి సమర్థులు ఎలా కరిగిపోయారో చూడండి. దీక్షితు చింతిస్తూ బాధతో కూర్చుని ఉండగా మాధవరావు అహ్మద్ నగర్కు వచ్చాడు. అందరికీ ఆశ్చర్యం కలిగింది. మాధవరావు అత్తగారి ఆరోగ్యం బాగాలేదు. వెంటనే భార్యతో సహా రమ్మని నగరు నుండి అతని మామ టెలిగ్రామ్ ఇచ్చాడు. ఆ తంతి వార్త అందగానే అతడు తయారయ్యి బాబా అనుమతిని తీసుకుని భార్యతో సహా ఆ ఇద్దరూ చితళీకి వెళ్ళారు. మూడు గంటలకు వెళ్లే రైలు బండిలో ఇద్దరు అహ్మద్నగర్కు వెళ్ళి టాంగా బండిలో ఇంటి గుమ్మం వద్ద దిగారు. ఇంతలో నానాసాహెబ్ పాన్షే, అప్పాసాహెబ్ గద్రే అశ్వప్రదర్శన సందర్భంలో ఆ దారిన వెళుతూ అక్కడికి వచ్చారు. అనుకోకుండా మాధవరావు టాంగా బండి నుండి దిగటం చూచి వారికి అత్యంత ఆశ్చర్యానందాలు కలిగాయి. భాగ్యవశాత్తు షిరిడీలోని మాధవరావు ఇక్కడికి వచ్చాడు. దీక్షితుని షిరిడీ తీసుకుని వెళ్ళటానికి ఇంతకంటే మంచి తోడు ఎవరు అని అన్నారు. శ్రీ సాయి సచ్చరిత్ర యాభై ఒకటవ అధ్యాయం మొదటి భాగం సమాప్తం.
श्री सच्चिदानंद सद्गुरु साईनाथ महाराज की जय।